తెలుగుదేశ దళమా, తెలుగు జాతి బలమా,
తెలుగు జాతి బలమా,
తెలుగుదేశమంటే కార్యకర్త పటిమా,
కార్యకర్త పటిమా.
తెలుగుదేశ దళమా, తెలుగు జాతి బలమా, తెలుగుదేశమంటే కార్యకర్త పటిమా. ఆంధ్ర ఆత్మ గౌరవ రణ నినాద గళమా,
రణనినాద గళమా,
నరనరాన క్రమశిక్షణ నిండిన చేతనమా,
నిండిన చేతనమా.
గుండెలు తెగువా, చూపు కొండలు తెగవా, ఆయుధమవ్వు తెలుపాంధ్రుని విలువా. పసుపు జెండ చేపట్టిన ప్రజాస్వామ్య సంబరమా, చంద్రబాబు పూరించిన సమర శంఖ కింకరమా. తెలుగుదేశ దళమా, తెలుగు జాతి బలమా, తెలుగుదేశమంటే కార్యకర్త పటిమా. నవచరితను రాసేటి నల్లసిరా మీరే, తెలుగు నేల ప్రభ వెలుగుల కాంతి కణం మీరే,
కాంతి కణం మీరే.
యవనిక శ్రమ సంచికలో సంచలనం మీరే, ఆంధ్రుల పౌరుష గీతం తొలి చరణం మీరే,
తొలి చరణం మీరే.
నందమూరి ఆవేశంలో సందేశ ధ్వనులు మీరే, చంద్రబాబు హృదయంలోనా ఎగసే ప్రతిస్పందన మీరే. తల తెగి పడినా తల పడు పిడికిలివై,
తల తెగి పడినా తలపడు పిడికిలివై,
తరముల కోసం తరగని త్యాగమువై, పసుపు జెండ చేపట్టిన ప్రజాస్వామ్య సంబరమా, చంద్రబాబు పూరించిన సమర శంఖ కింకరమా. తెలుగుదేశ దళమా, తెలుగు జాతి బలమా, తెలుగుదేశమంటే కార్యకర్త పటిమా.
రాష్ట్ర ప్రగతి సంక్షేమంలో సైనికులు మీరే, తెలుగుదేశ రథం నడుపు సారథులు మీరే,
సారథులు మీరే.
రేపటి మన భవిష్యత్తుకు వంతెనలు మీరే, చంద్రుని సంకల్పానికి చేయూత మీరే,
చేయూత మీరే.
ప్రతి మలుపున మద్దతు మీరే, ప్రతి గెలుపున యుద్ధం మీరే. మీ నెత్తురు చిందించైనా పసుపు జెండాని మోస్తున్నారే. ఒక్కరు వేలై అది లక్షల బలమై,
ఒక్కరు వేలై అది లక్షల బలమై,
నలు దిక్కుల వరకు నిలు విజయధ్వజమై.
పసుపు జెండ చేపట్టిన ప్రజాస్వామ్య సంబరమా, చంద్రబాబు పూరించిన సమర శంఖ కింకరమా.
తెలుగుదేశ దళమా, తెలుగు జాతి బలమా, తెలుగుదేశమంటే కార్యకర్త పటిమా.
DJ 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 Mahesh Media.
Chandranna బాటలో నిలుపరాని రాష్ట్ర ఘనకీర్తి చరిత్ర పుటలో.
E song mixed by DJ DJ Mahesh Media.
ధర్మం కోసం పోరాడే నీ ఆశయం, ఈ రాష్ట్రం మొత్తం నీడై కాచే ఆకాశం. మళ్ళీ నీదే కావాలంటూ పాలనం, జనసంద్రం మొత్తం ఒకటై చేసెను సంతకం. ఆంధ్రుల కోసం నువ్వు తిప్పిన మీసం, మాలోన ఉరిమింది నీ స్ఫూర్తి గళం. అందరి కోసం నువ్వు చేసే యుద్ధం, నీ వెంట నడిచింది ఈ తెలుగు దళం. దళపతి, పసుపు గడపల దళపతి, గణపతి, పచ్చని బతుకుల దళపతి.
E song mixed by Mahesh Media.
నువ్వు మనుగడ మాకైనావు, ఓ కూడా చెదిరి దీనంగా మేముంటే అప్పులు చేసి చిక్కులు తొలగించావు. నీ ప్రతి అడుగు మా జీవనమై నడిపించను నీ తోడు. రేపటి చీకటి ఇక రాదంటూ వెలుగైనా మారేడు. దారి చూపింది నువ్వు, రాతే మార్చింది నువ్వు, నిన్నే మరిచేదే లేదు చంద్రన్న.
E song mixed by Mahesh Media.
పచ్చని బతుకుల ధర్మం కోసం పోరాడే నీ ఆశయం, ఈ రాష్ట్రం మొత్తం నీడై కాచే ఆకాశం. మళ్ళీ నీదే కావాలంటూ పాలనం, జనసంద్రం మొత్తం ఒకటై చేసెను సంతకం. ఆంధ్రుల కోసం నువ్వు తిప్పిన మీసం, మాలోన ఉరిమింది నీ స్ఫూర్తి కళం. అందరి కోసం నువ్వు చేసే యుద్ధం, నీ వెంట నడిచింది ఈ తెలుగు దళం.
E song mixed by Mahesh Media.
సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే, రాముని తీరు శ్రీరాముని తీరు. సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు. ఇది ఆంధ్రుల పోరు. ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం. ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం. మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. గొంతులు కోసిన కత్తులు లేవా సాక్ష్యం, విలవిలలాడుతూ పోయింది రమా ప్రాణం. నేలన తడిసిన నెత్తుర తిలకం దిద్దా, ఎవడొస్తడ రండిర ఇగ మేం అస్సలు తగ్గం. మీ రౌడి జానికి మా పౌరుషానికి మొదలైనది యుద్ధం, గెలుపెవడిద చూద్దాం. ఓహో దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం.
అంబేద్కర్ ఎవరు దళిత ద్రోహని అంటే వేలెత్తి చూపుతున్నాడు నీ ప్యాలెసు వైపే. ఆడబిడ్డల అన్యాయాలను చూడలేకనే కొండ దిగర కనక దుర్గమ్మ ఉగ్ర రూపమే. కులగచ్చి కొడుకుల.
ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీ అన్నదాత సుఖీభవ సంవత్సరానికి 20,000 రూపాయలు రేపు తొలి విడత కేంద్ర ప్రభుత్వం ఇచ్చే 2,000తో కలిపి రాష్ట్ర ప్రభుత్వం వాటా 5,000 కలిపి 7,000 రూపాయలని రైతుల ఖాతాల్లో జమ చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు స్వయంగా ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గంలోని వీరాయపాలెం గ్రామంలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం ప్రకాశం జిల్లా ప్రజల యొక్క అదృష్టంగా మేము భావిస్తున్నాం. ఈ ప్రాంతం అంటే ముఖ్యమంత్రి గారికి ఉన్నటువంటి అభిమానాన్ని కూడా తెలియజేస్తూ ఉంది. రైతుల కోసం ఎప్పుడు కూడా ఏదైనా చేసిందంటే ఆ ప్రభుత్వం మా తెలుగుదేశం ప్రభుత్వం, అదేవిధంగా ఎన్డీఏ పక్షాలు చేసే విషయాన్ని మేము తెలియజేసుకుంటూ, ఇంతకుముందు ఏ ప్రభుత్వంలో కూడా ఇంత ఇదిగా పెద్ద మొత్తం రైతులకి మేలు చేసిన ప్రభుత్వాలు లేవు. గత ప్రభుత్వం రైతు భరోసా పేరుతోటి కేంద్రం ఇచ్చే నిధులకు అదనంగా ఒక 7,000 కలిపి మొత్తం 13,500 ఇచ్చారు. కానీ మేమైతే ఈరోజు కేంద్రం ఇచ్చేటువంటి 6,000కు అదనంగా 14,000 మొదటి విడతలో 7, రెండో విడతలో 7, మూడో విడతలో 6,000తో కలిపి మేము ఇవ్వబోతా ఉన్నాం. ఈరోజు రైతుల కోసం ఫామ్ మెకనైజేషన్ ద్వారా మేము డ్రోన్స్ ఇవ్వడం జరిగింది, పవర్ స్ప్రేస్ ఇవ్వడం జరిగింది, అదేవిధంగా గురుతడ్లు ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. దీంతోపాటు ఎరువులు కూడా మేము సబ్సిడీ మీద ఇవ్వడం జరిగింది, విత్తనాలు సబ్సిడీ మీద ఇవ్వడం జరిగింది. కష్టాల్లో ఉన్నటువంటి బర్లీ పొగాకు రైతులను కూడా 20 మిలియన్లు ప్రభుత్వమే కొనుగోలు చేయడం జరిగింది. దీంతో పాటుగా మనకి ఆయిల్ పామ్ రైతుల్ని, అదేవిధంగా మామిడి రైతులను కూడా ప్రభుత్వం ఆదుకుంది ఎన్నడూ లేని విధంగా. ఈరోజు మీరు చూశారు, మన చిత్తూరు జిల్లాలోకి పోయి ట్రాక్టర్ల మీద మామిడికాయలు తీసుకొచ్చి కింద పోసి తొక్కించిన డ్రామాలు చూశారు. ఈరోజు గగ్గాలు పెడుతున్న వాళ్ళు చూశారు. కొంతమంది వేలే మాట్లాడుతున్నారు, ఏం చేశారు మీరు, ఏం హామీలు ఇచ్చారు మీరు అంటున్నారు. ఈరోజు బొత్స సత్యనారాయణ గారు మాట్లాడుతున్నారు. వాళ్ళకి ఒకటే చెప్తా ఉన్నాం, అన్నదాత క్యాంటీన్ ఎందుకు మూసేసావు నువ్వు? ఆ రోజు అసెంబ్లీలో అడిగితే మేము అడిగే మీకు మీ పేరే పెట్టుకోమని అన్నాం, కానీ ఎందుకు తీసేశారు? మీరు కూడా మా హామీల గురించి మాట్లాడే అర్హత మీకు అసలు లేదు. ప్రజలు చేత్కరించినా తిరస్కరించినా మీరు పదే పదే ఈ విధ్వంసాన్ని సృష్టించడం కూడా మంచిది కాదని నేను తెలియజేసుకుంటూ, రేపు జరిగే ఈ కార్యక్రమాన్ని రైతులందరూ కూడా విజయవంతం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.
కార్యక్రమం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం ఆ రోజు ఏదైతే హామీ ఇచ్చిందో హామీ ప్రకారం ఇచ్చిన మాట ప్రకారం రేపు మొదటి విడత కేంద్ర ప్రభుత్వంతో పాటు మన ప్రభుత్వం కూడా, కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా ఇవాళ దర్శి మండలం తూర్పు వీరాయపాలెంలో రేపు ప్రారంభించడం జరుగుతుంది అనమాట. ఏదంటే మీ అందరికీ తెలియదు కాదు, ఆ రోజు ఇచ్చిన మాట ప్రకాశం పెన్షన్లు కానీ 3000 నుంచి 4000 చేయటం, అదేవిధంగా పిల్లలు చదువుకోవటానికి ముగ్గురున్నా నలుగురున్నా ఇంట్లో ఇద్దరున్నా ఏదైతే ఇచ్చిన మాట ప్రకారం తల్లికి వందనం వేస్తామని చెప్పామో అవి కూడా ఇవ్వటం. ఇవాళ రైతులకి రేపట్లానే ఆగస్టు 15 నుంచి మహిళలు ఉచితంగా బస్సు ప్రయాణం చేసే కార్యక్రమాలు కానీ ఇవన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి చేసుకుంటే వెళ్తూ ఉన్నాం. ఓ పక్క సంక్షేమం, మరో పక్క అభివృద్ధి ధ్యేయంగా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ముందుకెళ్తుంది.
రేపు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గానికి రావటం ఎంతో సంతోషకరమైన విషయం. సూపర్ 6 హామీల్లో భాగంగా ఎంతో ప్రతిష్టాత్మకమైన హామీ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ యోజన 6,000తో కలిపి స్టేట్ ప్రభుత్వం నుండి 14,000 అంటే రైతుకు ఏడాదికి 20,000 రూపాయలు అందించే విధంగా 3 ఫేజుల్లో రేపు ఫస్ట్ ఫేజ్ ద్వారా 7,000 రూపాయలు రైతు అకౌంట్లో జమ చేయటం అనేది చంద్రబాబు నాయుడు గారు రైతు పక్షపాతి, రైతుల సంక్షేమం కోసం, రైతుల అభ్యున్నతి కోసం ఎంతో కృషి చేస్తారనే దానికి ఇది ఒక మంచి నిదర్శనం. రైతాంగం బాగుంటేనే రాష్ట్రం బాగుంటుంది అని నమ్మే వ్యక్తి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఇచ్చిన హామీలను నిలబెట్టుకుంటూ అటు ఒకవైపు అంతే రాష్ట్ర అభివృద్ధి కోసం ఎంతో కష్టపడుతున్నారు. రైతులు ఎక్కువగా ఉన్న సుమారుగా 42,800 రైతులున్న దర్శి నియోజకవర్గానికి రేపు రావటం, ఈ కార్యక్రమం ఇక్కడ ఆవిష్కరించడం మాకు ఎంతో ఆనందంగా ఉంది. ప్రజలందరూ వేలాదిగా వచ్చి ఈ ప్రోగ్రామ్ని విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
అంబికాలో అఖండ ఆషాఢం. ఒకటి కాదు, రెండు కాదు, 100 రోషం పౌరుషమున్న బ్రాండ్స్ పై ఒంగోలు అంబికాలో ఆఫర్ల ఉగ్ర తాండవం. ఒక్కసారి డిసైడ్ అయ్యామంటే ఊరు చూడం, పేరు చూడం, అడ్డమొచ్చే ధరల్ని అడ్డంగా తొక్కి పడేస్తాం. మీరు రెడీనా? Rare Rabbit buy 3 50%, Jack and Jones buy 3 40%, US Polo buy 2 40%, Killer buy 2 get 2, Spykar buy 2 get 2, Allen Solly flat 30%, Blackberry buy 2 get 2, Arrow buy 2 get 2, Linen Club buy 2 get 2, Indian Terrain buy 3 40%, Parks buy 3 get 3, Crimson Club buy 3 40%, buy 4 50%, Van Heusen buy 3 40%, Flying Machine buy 2 40%. 100 big brands పై అంబికా ఆఫర్ల ప్రళయ తాండవం. Ambika Fashion Mall, Kurnool Road, Trunk Road, Ongole. Phone 282805 221525.